అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే 9 తారీఖు శుక్రవారం రోజున ధనుసు రాశి వారికి ఒక పెద్ద రహస్యం అయితే బయటపడుతుంది. అది ఎప్పుడంటే కనుక సాయంత్రం 6 తర్వాత ఒక పెద్ద రహస్యం బయటపడబడుతుంది. ధనుసు రాశి వారు జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా అంటే చాలా బాధపడవలసి వస్తుంది. అయితే మే 9వ తారీఖు శుక్రవారం రోజున శుక్రవారం 6 గంటల తర్వాత ధనుసు రాశి వారికి ఏ విధమైనటువంటి రహస్యాన్ని బయటపడి ఎలాంటి బాధకు గురయ్యే అవకాశము ఉంది, ధనుసు రాశి వారికి గోచారం ఎలా ఉంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఆర్థిక ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 4 పాదాలు, ఒకటో ఉత్తరాషాఢ 1 పదంలో జన్మించిన వ్యక్తుల్ని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క జాతకం విషయానికి వస్తే కనుక జాతకం అలాగే గోచార ఫలితాల విషయానికి వస్తే కనుక ఈ సమయంలో ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉంది. గ్రహాలన్నీ కూడా అనుకూలించాయి. అలానే ఈ యొక్క రాశికి చెందినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒక గ్రహం నుండి ఇంకొక గ్రహానికి మార్పు చెందడం వలన అక్కడ బుధాదిత్య యోగం అయితే ఏర్పడింది. తద్వారా ఈ సమయంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు మెల్లిమెల్లిగా కుదుటపడే అవకాశం అయితే ఉంది. అలాగే మెల్లమెల్లగా మీ మనసులో ఉన్నటువంటి ఒక బాధ తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఏదైతే ఒక బాధతో ఒక మనస్సు స్పర్ధ గురయ్యి ఒక మనస్తాపానికి గురయ్యి అనేక రకాలుగా మీ మనసులో ఒక బాధ అనేది మిమ్మల్ని పట్టి వేధిస్తూ ఉంటుందో, ఆ బాధ మిమ్మల్ని పీడిస్తూ ఉంటుందో, అలానే మీరు జీవితంలో మీరు ఏదనుకున్నా కానీ దానికి ఆపోజిట్గా జరుగుతుందని, మీరు అనుకున్నది అస్సలు జరగటం లేదని ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక మా రాశి అనేది కష్టాలకి అంకితమైందన్నటువంటి బాధలు ఉన్నటువంటి వారికి కూడా కొద్ది కొద్దిగా మనసు అనేది రిలాక్స్ అవుతుంది. ఇక వీరి మనసులో నుండి ఆ బాధ ఏదో ఒక కారణం వలన తొలగిపోతుంది. అలానే ఆర్థికంగా ఇదివరకు ఉన్నదానికంటే కూడా ఇప్పుడు బాగుంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు అనేటివి ఈ సమయంలో వీరికి తొలగిపోయే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు పడుతున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ధనస్సు రాశి వారికి మాత్రం ఒక రహస్యం అనేది బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక రహస్యం బయటపడుతుంది. అంతేకాదు వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప రహస్యం కూడా బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది ధనుసు రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకటి కంటే కూడా మనశ్శాంతి, ప్రశాంతత అయితే ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైనటువంటి గోచారం అండి. అయితే చాలామంది అనుకోవచ్చు, మన కష్టాలు ఇక తీరటం లేదు, మా కష్టాలు ఇక పెరుగుతున్నాయి తప్ప తగ్గటం లేదు, ఇక మా ధనుసు రాశి వారికి శుభయోగం లేదా అశుభ సుఖంగా ఉన్నటువంటి రోజు లేదా అంటే మెల్లమెల్లగా ఇప్పుడే ప్రారంభమయ్యాయి. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. మీరు సుఖంగానే జీవిస్తారు. అలాగే మీ గోచారం కూడా అనుకూలిస్తుంది. మీరు ఏం చేస్తే అది కూడా మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అయితే మీకు ఇదివరకు వ్యాపారంలో ఉండే నష్టాలు కావచ్చు, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇలా ధనుసు రాశి వారికి అయితే ఈ విధంగా ఉంది. అయితే వీరికి ఒక పెద్ద రహస్యం అనేది ఏది బయటపడబడుతుందో తెలుసుకుందాం. వీరు ఎప్పుడైతే ఒక చోట ఒక మంచి రహస్యంగా కష్టపడినటువంటి ధనాన్ని దాచుకోవడం కానీ, లేదంటే ఒక దగ్గర ఒక ఫ్లాట్ని కొనడం కానీ, లేదా ఒక భూమికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇలా మీ ప్రేమ వ్యవహారాలు కానీ ఇన్ని రోజుల నుండి మీ కుటుంబంలో దాచుకున్నారు, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ దగ్గర మీరు ఆ విషయాన్ని దాచి ఉన్నారు, అది కాస్త ఇప్పుడు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎంతో గుర్తుగా, చాలా నిశ్శబ్దంగా, చాలా రహస్యంగా దాచినటువంటి ఒక వార్త ఏదైతే ఖచ్చితంగా సాయంత్రం 6 లోపు బయటకి వస్తుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కూడా సాయంత్రం 6 లోపు మీరు ఎంతో రహస్యంగా దాచినటువంటి మాట అనేది బయటకి వస్తుంది. మీరు ఎన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నించినా సరే మీకు ఇక దాచలేకపోతూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక రూపంలో అది బయటికి వస్తుంది. అది మీ ద్వారా వస్తుందా లేదా మీరు ఎంతో నమ్మి ఇంకొకరికి ఆ యొక్క మాటను చెప్పిన వ్యక్తి, అంటే ఆ యొక్క రహస్యాన్ని ఎవరికైతే పంచుకున్నారో పర్సనల్గా ఎంతో నమ్మినటువంటి వ్యక్తితో ఆ వ్యక్తి ద్వారా బయటకు వస్తుందో తెలియదు, కానీ 100% అయితే కూడా ఆ యొక్క రహస్యం అనేది బయటకి రాబోతుంది. ఇక ధనుసు రాశి వారికి ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం కలిగి ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడులు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన కూడా వీరి మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా ఈ రోజున మీరు మీ యొక్క సహనంతోనే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మేలైన దాయకంగా పరిస్థితులు అయితే మీకు అందిస్తాయి. అదేవిధంగా మీకు ఓపిక, సహనం అనేది అధికంగానే ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇది వరకు మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఎదురవ్వబోతున్నాయి. అంటే ఆర్థికంగా వాడి వల్ల మీరైతే చాలా నష్టపోయారు. ఇప్పుడు మనం ఉదాహరణగా గమనించినట్లయితే డబ్బు మీ దగ్గర తీసుకున్నట్లయితే వారు తిరిగి చెల్లించకపోవడము, వారి కొరకు మిమ్మల్ని అనవసరంగా పెట్టుబడులు పెట్టమని వారు మీ నుండి సలహాలు కోరడం, లేదంటే వారికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులలో వారికి కావలసినటువంటి షూరిటీ సంతకాలు అడిగి వారు మిమ్మల్ని మోసం చేయడం, ఈ విధంగా ఆర్థిక పరమైన వ్యవహారాలలో వారి వల్ల మీరు మోసపోయేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అయితే వారు మిమ్మల్ని మోసం చేశారే కానీ ఇంతవరకు క్షమాపణలు అడగలేదు. చాలా కాలంగా మిమ్మల్ని దాటవేస్తూ వెళ్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ యొక్క దగ్గరికి వచ్చి, అటువంటి వ్యక్తులు ఈరోజు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేటువంటి అవకాశం అయితే మీ యొక్క జాతకంలో ప్రకారం కనిపిస్తున్నాయి. ఈరోజు మిగిలిన అంశాలు గమనించినట్లయితే కనుక రేపటి రోజున రాశికి చెందినటువంటి వారికి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఉన్నటువంటి వారు రేపటి రోజున మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారని చెప్పాలి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక మైలురాయిని అధిగమించడానికి మీ ముందుకు ఒక మంచి అవకాశం రాబోతుంది. అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఒక నూతన వ్యక్తి పరిచయం కూడా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా లాభసాటిక ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మీ యొక్క జీవితంలో మీరైతే ఏది ప్రయత్నం చేస్తూ వస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో మీరైతే కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చేయనటువంటి ఒక తప్పుడు పనులు చేసినట్టుగా చిత్రీకరిస్తారు. దీనివల్ల మీ యొక్క పై అధికారులతో మీరు మాట పడవలసిన పరిస్థితి కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని వీసా, పాస్పోర్ట్ ఇలాంటి వాటి కోసం ప్రయత్నాలు చేసి నిరాశకు గురయ్యి ఉన్నారు, దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే, ఒక శుభకరమైనటువంటి వార్తనైతే మీరు ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా మీకు చిన్ననాటి మిత్రులను కలవడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. దానికోసం అయితే మీరు ఒక మంచి అవకాశం అనేది లభించలేదు. కాబట్టి ఈ రోజున వారికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరెవరు ఎక్కడ కలవాలి అనే దానికి నిర్ణయానికి వచ్చి డేట్ ఫిక్స్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్యానికి విషయానికి వస్తే ఈ రోజున చాలా చక్కగా ఉంటుందండి. ఇక ఈరోజు మీకు ఆర్థిక స్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండదు. ఇందువల్ల ధనాన్ని అయితే మీరు పొదుపు చేయలేరు. మీ యొక్క స్నేహితుల సమూహం అనేది మీకు ఎంతో హాయినిస్తుంది. మీ హృదయ స్పందనలు కూడా మీ యొక్క భాగస్వామి గుండె చప్పులతో సరి సమానంగా వేగంతో ప్రేమ సంగీతాన్ని అయితే వికసిస్తాయి ఈరోజు. ఇక ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తుంటే మీరైతే కొన్ని ఒప్పందాలు చేసుకొని ముందుగానే ఒక వాస్తవాలను అయితే తెలుసుకోవడం అయితే చాలా అవసరం. మీకు కావాల్సింది రీతిగా ఏవి కూడా జరగవని ఈ రోజులో ఇది చాలా ముఖ్యమని మీరైతే ఖచ్చితంగా గ్రహించాలి. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ యొక్క శ్రీమతికి ఒప్పించడం అనేది కొంచెం కష్టతరమైనటువంటి విషయంగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అదేవిధంగా మీ యొక్క క్షణిక ఆవేశంతో ఏదో ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోకండి. ఇది మీ యొక్క సంతానానికి ఎంతో హాని కలిగించవచ్చును. ఇది మీకు డబ్బు విలువ బాగా తెలుసు కదా. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి ఎంతో విపత్కరమైనటువంటి పరిస్థితులకు ఎంతో ఉపయోగపడుతుంది. అతిథుల రాకతో మీ యొక్క సాయంత్రం సమయం అనేది గడిచిపోతుంది. మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. ఇక మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితం అయితే ఖచ్చితంగా అందుకుంటారు. ఉత్సాహం వల్ల లబ్ధిని పొందుకోగలుగుతారు. ఈరోజు మీకు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని ఒక రూపకల్పన చేసుకొని ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అద్భుతమైన జీవిత భాగస్వాములు జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీ యొక్క అనుభవంలోకి అయితే ఉచితంగా వచ్చేస్తుంది. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే రక్తపోటు వ్యవస్థలు అంటే అటువంటి చిన్న చిన్న వ్యాధులతో గురి అవుతూ వస్తున్నారో దాన్ని తగ్గించుకోవడానికి మరి తమ కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ అయితే తీసుకోవాలి. ఇది ఇంతవరకు చూసినందుకు.